తథాస్తు దేవతలు ఎవరు? తథాస్తు దేవతలు అన్నవి నిజంగా జరుగుతాయా? అయితే పూర్తిగా ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది. తథా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సినది అని అర్థం. పురాణాల ప్రకారం ఓసారి సూర్యుని వేడి తట్టుకోలేక ఆమె భార్య సంధ్యాదేవి గుర్రపు రూపంలో కురుదేశం వెళ్తుంది. భార్య వెనకాలే సూర్యుడు కూడా అదే రూపంలో వెళ్తారు. వారి ఇద్దరి కలయికతో అశ్విని కుమారులు జన్మిస్తారు. వీరే అశ్వినీ దేవతలు, వీరినే తథాస్తు దేవతలు అంటాం. సాయంత్రం సంధ్యా సమయంలో వీరు సంచరిస్తూ ఉంటారు. అందుకే మనము సాయంత్రం సంధ్యా సమయంలో మంచిది కోరాలి. ఎందుకంటే తథాస్తు దేవతలు, తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కావున మన ఇంట్లో ఎప్పుడూ శుభాన్నే పలకాలి. తథాస్తు దేవతలు ఉంటారు. స్వస్తి.